హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఉగాది ఒకటి. మనం ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటాం. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఉగాది నుండి మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. గతాన్ని విడిచి కొత్త ఆశలతో ముందుకు సాగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉగాది పండుగను జరుపుకుంటాం. ఈ వీడియోలో నేను ఉగాది రోజున పూజ ఏ విధంగా చేయాలి, ఆ రోజున పాటించవలసిన నియమాలేంటి, అలానే పాడ్యమి ముందు రోజు అమావాస్య వచ్చిందండి, ఆ రోజునే సూర్యగ్రహణం కూడా వచ్చింది. గ్రహణం రోజున ఎటువంటి నియమాలను పాటించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. ఉగాది పండగ అంటేనే గతాన్ని మర్చిపోయి కొత్త ఆశలతో ముందుకు సాగాలని ఉగాది పండుగను జరుపుకుంటాం. ఉగాది పండగ కంటే ముందే బూజులన్నీ దులుపుకొని ఇల్లు శుభ్రం చేసుకుంటాం. ఉగాది రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలండి. తలస్నానం చేసే ముందు నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయాలి. అలానే నలుగు పెట్టుకొని తలస్నానం చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయండి. కొంతమంది ఉగాది రోజే దేవుడి ఫోటోలను క్లీన్ చేస్తారు. అయితే ఉగాది రోజునే క్లీన్ చేసి పెట్టుకోవచ్చండి. కానీ ఈసారి ఉగాది మనకి ఏప్రిల్ 9 మంగళవారం రోజున వచ్చింది కాబట్టి మంగళవారం రోజున మనం దేవుడి ఫోటోలను కానీ విగ్రహాలను కానీ క్లీన్ చేయమండి. అందుకనే సోమవారం రోజునే సాయంత్రం స్నానం చేసి దేవుడి ఫోటోలను క్లీన్ చేసుకోవచ్చండి. పాడ్యమి తిథి సాయంత్రం నుంచే ఉంది కాబట్టి. ఉగాది రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసి తలస్నానం చేసి ఇంటి ముందు అయితే చక్కగా అందంగా ముగ్గు వేసుకోవాలండి. అలానే ద్వార పూజ కూడా చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వీలైతే గుమ్మం దగ్గర అటు ఇటు దీపారాధన కూడా చేయండి, చాలా మంచిది. అలానే గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టండి, మామిడాకులు కట్టండి, చాలా మంచిది. తర్వాత పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, పీఠం ఏర్పాటు చేసుకుని అయినా చేసుకోవచ్చు అండి. ఉగాది రోజున పూజ అంటే నిత్య పూజ మనం ఏ విధంగా చేస్తామో అలానే చేయొచ్చండి. మన ఇంటి కులదైవమైన వెంకటేశ్వర స్వామి కానీ అమ్మవారు కానీ అందరికీ కూడా పూజ చేసుకోవచ్చండి. ఈ రోజున ప్రత్యేకంగా వినాయక స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. స్వామివారికి అమ్మవారికి ఏదన్నా కాయిన్ హారం కానీ, పసుపు కొమ్ముల మాల కానీ, లవంగాల మాల కానీ, లేదంటే యాలుక్కాయల మాల కానీ వేస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాల మాల వేస్తే చాలా మంచిదండి. పువ్వుల మాలైనా వేయొచ్చు. నేనైతే కాయిన్ హారం వేశానండి. అలానే తెల్లని చామంతులతో ఎర్రని గులాబీలతో ఈ విధంగా అందంగా అలంకరించాను. నేను పూజలో అయితే గోమాతను కూడా పెట్టుకున్నానండి.
స్వామి అమ్మవార్ల దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ఇక్కడ నేనైతే దీపారాధన చేస్తున్నానండి. ప్రమిదలకు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏకహారతితో వెలిగిస్తున్నానండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మనం స్వామి అమ్మవార్లకి పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం కూడా నిండుగా గాజులు ధరించి చక్కగా గంధం పెట్టుకొని బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ రోజున కొత్త బట్టలను ధరించాలి. ముందుగా నేను వినాయక స్వామికి పూజ చేసుకుంటున్నానండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. గరికుంటే గరికతో కూడా పూజ చేయొచ్చండి. ఈ ఉగాది రోజున వినాయక స్వామిని గరికతో పూజిస్తే సంవత్సరం అంతా ఆ వినాయక స్వామి అనుగ్రహం మన మీద ఉంటుందండి. స్వామివారికి ఎర్రని పుష్పాలన్నా తెల్లని పుష్పాలన్నా ఎంతో ప్రీతికరం. ఎర్రని పుష్పాలతో, ఎర్రని అక్షింతలతో, తెల్లని చామంతులతో పూజించండి, చాలా మంచిదండి. గరిక దొరికితే స్వామివారికి గరిక తప్పకుండా సమర్పించండి. స్వామివారికి పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. శ్రీరామ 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 అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. ఈసారి అయితే మంగళవారం రోజున వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామికి, రామయ్య తండ్రికి కూడా పూజ చేస్తే చాలా మంచిదండి. మనం పూజా మందిరంలో చేసుకున్నాం కాబట్టి అందరి దేవుళ్ళు ఉంటారు. కాబట్టి ఉగాది రోజున పూజా మందిరంలోనే పూజ చేసుకోండి. అందరి దేవుళ్ళకి పూజ చేస్తే మంచిది కదా. నేనైతే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటున్నానండి. తులసి దళాలు కలిపిన వాటర్తో అమ్మవారికి కూడా అభిషేకం చేసుకోవచ్చు. మనం నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటున్నాం ఆ విధంగా అయినా చేసుకోవచ్చండి పూజ. ఈరోజైతే ప్రసాదంగా ఉగాది పచ్చడిని సమర్పించాలండి. స్వామి అమ్మవార్ల దగ్గర ఉగాది పచ్చడిని పెట్టి మనం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిదండి. ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి కదా, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మనకి ఏప్రిల్ 8 సోమవారం రోజున సూర్యగ్రహణం వచ్చింది, కానీ భారతదేశంలో కనిపించదండి. కాబట్టి మనం ఎటువంటి నియమాలు పాటించే అవసరం లేదు. అయితే మనం ఉగాది పచ్చడిని స్వామివారి దగ్గర పెట్టుకొని ప్రసాదంగా స్వీకరిస్తాం కదండి. మరి కొంతమంది ఆడవారికి ఉగాది రోజున అడ్డంకు వస్తే స్వామివారి పూజ చేసుకోం కదండి. అలానే ఉగాది పచ్చడిని కూడా స్వామివారి దగ్గర పెట్టం. అలాంటి వారు నార్మల్గా చేసుకొని తినొచ్చండి. ఎందుకంటే ప్రసాదం స్వీకరించలేం కాబట్టి ఆ విధంగా అయినా స్వీకరించవచ్చు. నేనైతే స్వామివారి దగ్గర తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నానండి. స్వామివారి అష్టోత్తరం వినుకుంటూ తులసి దళాలను సమర్పించాను. అలానే 1 రూపీ కాయిన్స్ కూడా సమర్పించానండి. అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకున్నాను. చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, ఇవన్నీ ఏమీ లేకపోయినా సరే అక్షింతలతో, పువ్వులతో కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చండి.
మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మన సుఖ సంతోషాలతో ఉండాలని స్వామి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. కొంతమందికి ఉగాది పండుగ రోజున దేవుడి దగ్గర బట్టలు పెట్టుకునే సాంప్రదాయం ఉంటుందండి. మేము కూడా పెట్టుకుంటాము. కొంతమంది పెద్దలకు కూడా పెడతారండి. అలాంటి సాంప్రదాయం ఉన్నవారు బట్టలు పెడితే మంచిదండి. ఉగాది పండగ రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఈ రోజున దేవాలయంలో వినాయక స్వామికి గరికతో పూజ చేపించుకుంటే చాలా మంచిది. ఎండాకాలం కాబట్టి ఎవరికైనా గొడుగులు కానీ, విసనకర్రలు కానీ, లేదంటే చెప్పులు కానీ దానం ఇచ్చినా చాలా మంచిదండి. ఎవరికైనా ఉగాది పండగ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా చాలా మంచిది. స్వామివారి పూజలో ఒక నిమ్మకాయ పెట్టుకొని ఆ నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసి తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత కట్ చేసుకొని వాటర్ కలుపుకొని తాగితే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేశాను. ఈ రోజున ప్రసాదంగా ఉగాది పచ్చడిని సమర్పించాలండి. ఏదైనా పండ్లు కూడా పెట్టొచ్చు, వడపప్పు పానకం కూడా పెట్టొచ్చండి. మనం కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలన్నా, ఏదైనా పనులు మొదలు పెట్టాలన్నా ఉగాది రోజు స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు పూజ చేసుకొని ఆ పనులు స్టార్ట్ చేస్తే ఆ పనులు సక్సెస్ అవుతాయండి. వ్యాపారం కూడా మంచిగా ఉంటుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పంచాంగ శ్రవణం చేయాలి. మనం టీవీలో కానీ లేదా ఫోన్లో కానీ పంచాంగ శ్రవణం వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ దక్షిణముఖంగా కూర్చోకూడదండి. మనకి పాడ్యమి నుంచి 9 రోజులు అంటే వసంత నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయండి. శ్రీరాముని నవరాత్రులు అని చెప్పొచ్చు. ఈ నవరాత్రుల్లో శ్రీరాముడికి పూజ చేస్తే చాలా మంచిదండి. నవరాత్రులు 9 రోజులు పూజ చేయలేకపోయినా ఒక్కరోజు చేసుకున్నా చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా పూజ చేసుకొని శ్రీరామ అనే నామాన్ని జపిస్తే చాలా మంచిదండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఈ రోజున పంచహారతి ఇస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసినా చాలా మంచిదండి. నేనైతే పంచహారతే ఇచ్చాను. ఈ రోజున అమ్మవారి దగ్గర ధూపం వేసి ఇల్లంతా చూపిస్తే చాలా మంచిది. కొబ్బరికాయ కూడా కొట్టొచ్చండి. నేనైతే ఈ విధంగా పంచహారతి అయితే ఇచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఉగాది పండగ రోజున నాన్ వెజ్ తినకూడదండి, మద్యం సేవించకూడదు. ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.